హాయ్ అండి. ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే మాత్రం చాలా ఎంతో ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. ఇది విన్ విన్ వినటానికి కంటకంగా అనిపిస్తుంది. ప్రతిపక్ష పార్టీ నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, వాళ్ళని అభిమానించే వ్యక్తులకు కావచ్చు. కానీ ఇది నిజం అంట నేను. ఎందుకంటే ఇప్పుడు ఇంతవరకు ఇంతమంది ఏడు ఎనిమిది మంది ముఖ్యమంత్రులు మారిన ఈ ఆంధ్రప్రదేశ్లో ఏడు ఎనిమిది మంది కంటే కూడా ఎక్కువ మారారేమో, సరిగా గుర్తులేదు కానీ. అయితేనండి, ఏ మిని చీఫ్ మినిస్టర్ కూడాను ఇలాంటి గొప్ప పనులు చేయలేదంట నేను. పేదవాడి గురించి ఆలోచించలేదు. ముఖ్యంగా పేదవాడి గురించి ఆలోచిస్తున్నాడు కాబట్టి మాలాంటి వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే సర్వే జన సుఖినో భవంతు, అందరి జనాలు అందరూ కూడా సుఖంగా ఉండాలి అని అనుకునే వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే విద్య వైద్యం అనేది ఒక ఫ్రీగా జరగ ఏ మనిషికైనా ఒక కామన్ మ్యాన్కి అందటం అనేది అది పూర్వజన్మ సుకృతం అంట, ఏదో పూర్వజన్మలో చేసుకున్న ఒక మంచి పుణ్యం అంట నేను. కాబట్టి ప్రతి వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేద కుటుంబానికి ప్రతి వాళ్ళకి కూడాను ఏదో ఒక లబ్ధి చేకూర్చి రెండు లక్షల డెబ్భై వేల కోట్ల డబ్బు డైరెక్ట్గా వాళ్ళకి పంచిపెట్టడం అంటే మామూలుగా, అందుకే అంటే ఏంటంటే గతంలో పాలకులు ఆ రెండు లక్షల డెబ్భై వేల కోట్లు కావచ్చు, లేకపోతే మూడు లక్షల కోట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం ప్రతి ప్రతి ఐదు సంవత్సరాల్లోనూ ఎంతంత లూటీ చేశారు. అందుకే దోచుకో దాచుకో పంచుకో తినుకో అంటూ ఉంటాడు ఆయన అనమాట. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటంటే రాష్ట్రాన్ని ప పరిపాలించడానికి వచ్చామనే ఒక ముసుగులో వచ్చి మొత్తము తన తాబేదారులకి వాళ్ళకి వాళ్ళకి ప్రతి ముఖ్యమంత్రి కూడా దోచిపెట్టడం వల్ల ఇవాళ ఏది ఏది ఇంత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర స్వాతంత్ర దే దేశంలో, స్వతంత్ర భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఏది లేదు అంటే ఏంటి అంటే ఇదే కారణం. ఎందుకంటే వాళ్ళు ఏదో ఇదేదో చెప్తారు కదా, నిచ్చెన నిచ్చెన సామెత ఏదో ఉంటుంది, సరే తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి. అయితే కాబట్టి ఏంటంటే ఇట్లా ఈ రకంగాను విద్యలు వైద్యులు ఇప్పుడు ఎంత దాకా ఎందుకండి, పోర్ట్లు ఎందుకు పెట్టా, ఎందుకు ఆయన కట్టాడు. ఇప్పుడు నాలుగు పోర్ట్లు రెడీగా అయిపోయినాయి, ఇంకా మళ్ళీ ఎయిర్పోర్ట్లు అవి ఇవి చాలా చాలా మంచి పెద్ద గ్రాండ్ స్కేల్లో చేయబోతున్నాడు ఆయన, చేస్తున్నాడు కూడాను. పదిహేడు పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కా మెడికల్ కాలేజీలు ఇట్లాంటివన్నీ కూడాను చ మామూలుగా ఎవరు కూడాను ఆలోచించి, ఎందుకంటే జనాల మీద ఎంతో ప్రేమ ఉంటే తప్ప ఆలోచన ఆలోచన రాదనమాట. ఇదన్నీ చూస్తుంటే ఇది జగన్మోహన్ రెడ్డి మీద ఈ ఒక లక్ష లక్ష కోట్లు తిన్నాడు, లేదు బాబాయ్ హత్య బాబాయిని హత్య చేశాడు అని డెరాగేటరీ మాటలు ఎవరైతే సిబిఐ సిబిఐ కేసుని హ్యాండిల్ చేస్తూ ఉన్న ఆ జేడీఏ చెప్పాడు, ఆయనే చెప్పాడు, లక్ష కోట్లు కాదు, పాడు కాదు, పన్నెండు వందల కోట్లు, పదమూడు, అది కూడాను ది వీటిల్లో వాటిల్లోనూ అది ఆయన తిన్నది, అవి చేసింది కాదు, పెట్టింది కాదు అని. అయితే అయినా కానీ ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య ఆ పాట స్వరం తగ్గించారు, లక్ష కోట్లు లక్ష కోట్లని. కానీ ఈ మధ్య నుంచి ఒక ఐదు సంవత్సరాల నుంచి బాబాయి హత్య బాబాయి హత్య అని చెప్పేసి ఒక పక్కన సిబిఐ వాళ్ళు విచారిస్తున్నారు, అది కోర్టులలో ఉంది, అది ఆ మాత్రం కూడా బుద్ధి జ్ఞానం లేకుండా బాబాయిని హత్య చేశాడు కదా, గొడ్డలి పెట్టు గొడ్డలి గొడ్డలతో ఏదో జగన్మోహన్ రెడ్డి వచ్చి నరికేసినట్టుగాను అంత అమానుషంగా మాట్లాడతారు. తర్వాత మొన్న క్యాంపెయినింగ్లో ఎన్ని ఎలక్షన్ క్యాంపెయినింగ్లో జగన్మోహన్ రెడ్డి తన క్యాంపెయినింగ్ తను చేసుకుంటుండగానే ఒక సిమెంటు రాయి, గట్టి రాయి, కాంక్రీట్ రాయి ఇక్కడ ఈ ఈ నుదుటి మీద తగిలేలాగా కొట్టారు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ కణత మీద కానీ ఈ కన్ను మీద కానీ తగలటానికని తగిలేలా వాళ్ళు గురి చూశారు, కానీ అది తప్పిపోయింది దేవుడి దయ వల్ల. దాన్ని గులకరాయిలాగా ఎగతాళి చేసి, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని చంపటానికి ఇవన్నీ కూడా కోడికత్తి అని నాటకాలు ఆడారు. జ వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆయన్ని చంపటానికి ప్రయత్నించి ఇక్కడ ఇక్కడ కట్ కట్ అయిపోతే నరం నరం కట్ అయిపోతే చచ్చిపోతారు జనాలు కాబట్టి. అయితే ఇవన్నీ కూడా నువ్వు ఎందు ఎందుకు చెబుతున్నాను అంటే ఒక మనిషిని ఇది ఇవన్నీ కూడా అంటే ఏంటంటే వ్యవస్థల్ని మొత్తం రా ఒక పరిపాలనా విధానాన్ని, ప్రభుత్వ విధానాన్ని అన్నిటినీ కూడాను ఒక రకంగా ఒక గాడిలో పెట్టి, ప్రభుత్వం అంటే ఇదిరా, రాజకీయ నాయకులంటే వీళ్ళురా, మామూలుగా ఇట్లాగా ఆలోచించాలరా, పిచ్చి మొహాలరా అన్నట్టుగాను ఆయన అన్ని ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఒక విశదీకరణ చేస్తున్నాడు, ఒక వివరంగా చెబుతున్నాడు. ఇదిగో ఇట్లాగూ గవర్నమెంట్ కాలేజ్ అంటే ఇట్లా ఉండాలి, స్కూల్స్ అంటే ఇలా ఉండాలి, ఇదిగో ఈ రైతు భరోసా కేంద్రాలంటే ఇట్లా, రైతు వ్యవసాయం అంటే ఇలా ఉండాలి, దీనికి ఇట్లా చేయాలి. ఆఖరికి అంబులెన్సెస్, జంతువులకు కూడా అంబులెన్సులు పెట్టాడంటే మహానుభావుడు మామూలుగాడు. ఇట్లాంటిది నాకు ఏం గుర్తొస్తుందంటేనండి, గ్రీకులో నాలుగు వందల డెబ్బై క్రీస్తు పూర్వంలో గ్రీకులో ఈయన సోక్రటిస్ ఉండేవాడు అనమాట. ఆయన చాలా సంగీత విద్వాంసుడు, చాలా చదువుకున్నవాడు, చాలా రకరకాల నైపుణ్యత గలవాడు, మల్టీ టాలెంటెడ్ అనమాట. అయితే ఆయన ఏంటి, ఆయన అంటే ఆయన బాగా చదువుకుని చాలా మంచి చక్కటి చక్కటి ఆదర్శ భావాలు, ఒక ముందుకు వెళ్ళి వెళ్ళగలిగే, ముందుకు తీసుకెళ్లే ఆలోచనలు, చక్కటి ఒక పురో పురోగమి చెందే ఒక ఒక రకమైన ఒక చక్కటి ఆలోచనలు ఉండటమే కాక ప్రజలకి అందరికీ కూడాను నూరిపోస్తూ ఉండేవాడు, ప్రజలకి నేర్పుతూ ఉండేవాడు. ఇవి చూసిన పాలకులు ఏం చేస్తారు చేసేవాళ్ళు అంటే, ఇదేంట్రా బాబోయ్ వీళ్ళేదో వీళ్ళని అందరినీ అమాయకులను చేసి గొర్రెలను చేసి మేము ఆడిస్తూ వాళ్ళ డబ్బులన్నీ మేము తిని వాళ్ళని కాల్చుకు తింటుంటే వీడెవడో కొత్తగా వచ్చాడు, వాళ్ళకి నేర్పుతున్నాడు, వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నాడు ఇట్లాంటి ఇట్లాంటి ఉపన్యాసాల మూలంగా అని అతని మీద రకరకాలవన్నీ కూడాను మోపి, నిందలన్నీ మోపి అతన్ని చివరికి విష విషపానం ఇప్పించి అతన్ని చంపేస్తారనమాట. అంటే నాకు నానిటైలు బాగా, మాకు నానిటైల్స్లో మేము చదువుకున్న టైంలో నానిటైల్ అని ఉండేదన్నమాట. ఇంగ్లీష్ నానిటైలు, తెలుగు నానిటైలు కూడా ఉండేదన్నమాట. అయితే ఈ నానిటైల్ ఇంగ్లీష్లో ఉన్నదైతే దానిలో సోక్రటిస్ సోక్రటిస్ వే విషపానము అని ఒక ఇది ఉండేదన్నమాట. దానిలో డీటెయిల్గా చదువుకునే వాళ్ళని చాలా ఏమైనా నేనైతే ఇవన్నీ కూడాను నేను చదువుకున్నవి ఏదైనా సరే చదువుకున్నవన్నీ కూడాను నాకు గుర్తొస్తూ ఉంటాయి, నెమరు వేసుకుంటూ ఉంటాను. లక్కీగా నేను యూట్యూబ్లో నేను చేస్తూ ఉంటాను, నా వీడియోలు చేస్తుంటాను కాబట్టి నా భావాలు పంచుకుంటూ ఉంటాను అనమాట. అయితే ఆ రోజుల్లో అప్పుడు నా క్రీస్తు పూర్వం నాలుగు వందల డెబ్భై అంటే ఏ కాలము, అదే అది ఏ కాలము, ఇది ఏ కాలం, ఇది ఎప్పటి కాలము అంటే జ లక్కీగా ఏంటంటే ఇప్పుడు మొత్తము ఎలక్ట్రానిక్ యుగం, ఇది మొత్తము ఒక ఒక చక్కటి ఒక ఒక రకమైన టెక్నికల్గా అందరూ కూడాను అడ్వాన్స్డ్గా ఉన్న టైము. ముఖ్యంగాను టెక్నాలజీ చాలా ఎంత బాగా పెరిగిందంటే అంత ప్రతి విషయంలో పెరిగింది. అట్లాగే మీడియాలో కూడా పెరిగింది. ఇట్లా మాలాంటి వాళ్ళు ఈ యూట్యూబ్లో ఏదో చెప్ప చెప్పగలుగుతున్నారు అంటే ఏంటి అంటే కారణం ఏంటంటే ఇది టెక్నాలజీ పెరగటం మూలంగా మాలాంటి వాళ్ళని దాన్ని వాళ్ళు మేము దాన్ని దాన్ని అవైల్ చేసుకుంటున్నాం అనమాట ఆ టెక్నాలజీని, అంతకంటే ఏం లేదు. అయితే ఆ రోజుల్లో అది లేదు కాబట్టి ఆ సోక్రటిస్ చచ్చిపోయాడు. ఆ సోక్రటిస్ లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి అంటా నేను. జగన్మోహన్ రెడ్డిని అనేక రకాలుగా సోక్రటిస్ విషపానం ఎలాగైతే జరిగిందో, విషం ఇచ్చి ఎలా చంపారో అట్లాగే అతన్ని పదహారు నెలలు జైల్లో పెట్టారు. మరి ఈ రోజుల్లో అయితే ఇప్పుడు అనే నాయకులు, మొన్న ఇద్దరు నాయకులు ఎలా మాట్లాడుకుంటున్నారు, ఇద్దరు నాయకులు కాదు, ఒక నాయకుడు ఒక నాయకుడు ఒక పత్రికా వ్యాపారి, అతను ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్న మనం కూడా ఒక వీడియో చేసుకున్నాము. దానిలో ఇట్లా ఇట్టా ఇట్లాంటి వాడు ఒకడు పుడతాడని అనుకోలేదు, ఇట్టా ఇట్టా ఎట్టాగో మనకి మనం ఊహకు అందకుండా ఇట్టా ఇట్టా తయారయ్యాడు అని. అంటే ఏంటంటే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు కనుక ఇట్లాంటి ఆలోచనలే వీళ్ళకుంటే డెఫినెట్గాను మా అతన్ని అతను జైలు జైలు నుంచి బయటికి ప్రాణాలతో తిరిగి వచ్చేవాడు కాదంటాను. ఎవరు ఏం చేసేవాళ్ళు అంటే అది నేను చెప్పలేను, కానీ ఆయనకి లక్కీగాను ఆయన బయటపడ్డాడు ఆ రోజుల్లో. మరి ఎలా బయటపడగలిగాడో ఏంటో అనేది భగవంతుడే మరి నిజంగాను. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం మూలంగా ఆ అదృష్టము ఒక వ్యక్తి ద్వారా జరగాలి కాబట్టి ఒక మంచి పనులన్నీ ఒక ఒక వ్యక్తి ద్వారా అందరికీ అందరికీ అందాలని కాబట్టి అలా రాసింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడు ప్రాణాలతో అంటాను. కాబట్టి ఏంటంటే ఆ రోజు సోక్రటిస్ అట్లా విషాపానంతో చచ్చిపోయాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే అతను సోక్రటిస్ కంటే కూడాను ఒక వంద రెట్లు ఎక్కువ. ఎందుకంటే ఇతనికి పవర్ ఉంది చేతిలో, సోక్రటిస్కి పవర్ లేదు ఆ రోజుల్లో. కాక ఏదో మామూలుగా ఒక చదువుకున్న ఒక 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 ఆసక్తి ఆసక్తివంతంగా మాట్లాడగలిగే మనిషి అనమాట. అయితే ఇవాళ మాత్రం ఇట్లాంటి ఈ జగన్మోహన్ రెడ్డికి తన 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 నాయకులు కావచ్చు, తన దగ్గర తన కింద పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా కావచ్చు, తన ఆయన్ని ఇష్టపడే వాళ్ళు కావచ్చు, నాలాంటి వాళ్ళు చాలామంది ఎంతోమంది ఇష్టపడతారు. ఎందుకు ఇష్టపడతారంటే ఇట్లా మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి ఇష్టపడతాడు. లేకపోతే మంచి ప చెడ్డ పనులు చేసే వాళ్ళని ఎవరు ఇష్టపడరండి. ఎందు ఎందుకు ఇష్టం ఇష్టపడరు?
ఒకవేళ ఇష్టపడుతున్నారంటే ఆ ఆ చెడ్డ పని చేసే వ్యక్తి ద్వారా మనం కూడా ఏదో లబ్ధి పొందుతున్నాము అంటేనే ఇష్టపడతాం, లేకపోతే ఇష్టపడం. కాబట్టి ఇది ఈ in between the lines you have to understand what I'm telling అనేది నేను చెబుతున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే సోక్రటీస్ గుర్తొస్తూ ఉంటాడు నాకు ఇట్లాంటి వాళ్ళని చూస్తుంటే. ఇవాళ కాదు, అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, క్రీస్తు పూర్వం కాదు, క్రీస్తు తర్వాత కాదు, ఎప్పుడు కూడాను ఇట్లాంటి ఇట్లాంటి ఒక ఒక దుష్ట శక్తులు ఉంటూనే ఉంటాయి. ఒక మంచి ఒక ధర్మం అధర్మం మధ్యలో కాన్ఫ్లిక్ట్ జరుగుతూనే ఉంటుంది, యుద్ధం జరుగుతూనే ఉంటుంది. న్యాయం అన్యాయం మధ్యలో ఇష్టం ఇలాంటి యుద్ధం జరుగుతూనే ఉంటుంది. మహాభారతం కూడా ఇలా జరిగింది అను, లేదు రామాయణం కూడా ఇంచుమించు ఇలా జరిగిందే. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇట్లా జరుగుతూనే ఉంటుంది. కానీ కాకపోతే ఏంటంటే దీని ప్యాటర్న్స్ మారిపోతూ ఉంటాయి అన్నమాట, దీని డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. ఆ యుద్ధం ఎలా చేస్తారు, దాన్ని ఆ పన్నాగాలు ఎలా పన్ను పన్నుతారు, అలాంటి ఆ కాన్స్పిరసీలు ఎలా జరుపుతారు అనేది ఆ యుద్ధం అనేది ఒక డిజైన్ మాత్రం మారుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు కాదు, ఇంకా వంద ఏళ్ళు కాదు, వెయ్యి ఏళ్ళు కాదు, కొన్ని వేల సంవత్సరాలైనా ఇది జరుగుతూనే ఉంటుంది. మంచికి చెడ్డకి మధ్య యుద్ధం జరుగుతూనే ఉంటుందని నా ఉద్దేశం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.